ఇది ఇప్పుడు మాకు వచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా ఇన్ఫెక్షన్ వల్ల ఇదంతా జరిగింది, స్ప్రెడ్ అయిపోయింది లోపట, ఇది క్యాన్సర్ అన్నట్టుగా ఇప్పుడు తేల్చి చెప్పారండి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
నిన్న నైటే జరిగింది, మాకు ఆ విషయం తెలిసింది. అందుకని చెప్పి అసలు ఇక్కడ ఆపరేషన్ చేసిన తర్వాతే కదా ఈ ప్రాబ్లం ఇలా వచ్చింది, ఒకసారి ఇక్కడికి వచ్చి అడుగుదాము అసలు మేడం ఏం చెప్తుంది అన్నట్టుగా ఇక్కడ తీసుకొచ్చాము మేము.
ఏ హాస్పిటల్?
ఇక్కడ సిరి హాస్పిటల్కి తీసుకొచ్చామండి. ఎక్కడైతే ఆపరేషన్ చేయించారో అక్కడికి తీసుకొచ్చాము. ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మాతో మాట్లాడింది డాక్టర్ గారు, మాట్లాడారు వాళ్ళ హస్బెండ్ గారు. మాట్లాడి, అమ్మ మీరు అరవటం వల్ల గొడవ ఆడటం వల్ల ఉపయోగాలు లేవు, మీకు ఏమైనా న్యాయం చేయమంటారా చెప్పండి, ఏం చేయాలో చెప్తే మేము చేస్తాం మానవత్వంతో అని చెప్పి మాట్లాడి, ఇగోండి ఈ అడ్రస్సులు ఎవరెవరికో ఫోన్లు చేసి విజయవాడ ఈ అడ్రస్సులు ఇవన్నీ మాకు ఫోన్ నెంబర్లతో సహా మాట్లాడి పెట్టించారండి. సరేని అనుకున్నా, అమ్మ నువ్వేంటన్నది ఆలోచించుకో ఒకసారి, నీ నిర్ణయం కూడా చూసుకో, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మీ అమ్మగారు బతకరు అన్నది విషయం తేల్చి చెప్తున్నారు, ఇక్కడ చూస్తే డాక్టర్ గారు ఇలా అంటున్నారు, మరి ట్రీట్మెంట్కి తీసుకెళ్దామా అని చెప్పి అడిగితే ట్రీట్మెంట్కే తీసుకెళ్దాం అన్నారు. మరి ఎలాగమ్మా అని అంటే నా దగ్గర ఒక్క రూపాయి లేదు, ఇప్పటి వరకు మా పెదనాన్నగారు ఖర్చు పెట్టారు, నాలుగు లక్షల పైనే ఖర్చు పెట్టారు, మా దగ్గర రూపాయి లేదు అని. సరే ఒకసారి డాక్టర్ గారిని అడుగుదా ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని అడుగుతాకి వెళ్ళామండి. వెళ్ళినందుకు లక్ష్మీ డాక్టర్ గారు అంటాం, సిరి హాస్పిటల్ లక్ష్మీ డాక్టర్ గారు, మా వల్ల కాదు, మేము కరెక్ట్గానే ఆపరేషన్ చేశాము, ఏం జరిగిందో ఏంటన్నది మేము కరెక్ట్గానే చేసాం కాబట్టి మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడికి తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, ఏం చేయాలంటే అది చేసుకోండి, అవసరమైతే మేము పోలీసులను పిలుస్తాము, మీరు అలర్ట్ చేస్తున్నారని మీ మీద కంప్లైంట్ పెడతాము, మీరు ఏం చేయాలంటే అది చేసుకోండి, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని మాట్లాడుతున్నారు. దానివల్ల మేము పేషెంట్ మరి ఇక్కడేమో చూస్తే పొజిషన్ బాగాలేదు, అయితే మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయండి అని చెప్పేసి మేము న్యాయం కోసమని ఇక్కడ పోరాడుతున్నామండి. మాకు తగిన న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం. అట్లా అయిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చాక చెప్పు.
అన్నీ ఇక్కడ తీసుకొస్తుంటే వీళ్ళు ముందు బాగానే ఆయన బాగానే మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత స్లిప్ స్లిప్ మీద ఆయన నెంబర్ రాసి ఇచ్చారు. అక్కడికి వెళ్ళండి ఆయన చూస్తారు, నేను కూడా మాట్లాడతాను, మాట్లాడాను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ మేడం వచ్చి మీరేం చేసుకుంటారో చేసుకోండి, పోలీసులు చేసుకుంటారు, నేనే చేస్తా పోలీసులకి అని ఆమె అంది. ఇంకా అన్నీ పో మీరు కంప్లైంట్ ఇచ్చుకుంటే నేను నేను కూడా ఫో ఫోన్ పోలీసులకు ఫోన్ చేస్తానని చెప్పింది.
ఎవరమ్మా అన్నది?
Lakshmi madam,
ఏ హాస్పిటల్?
Siri hospital Lakshmi madam.
Siri hospital.
మీకేం న్యాయం కావాలి?
మా అమ్మ బతకాలి. అసలు ఎందుకు ఏం చేయాలో తెలియట్లే, ఒక్కదాన్నే.
సుమారు ఎంత ఖర్చు పెట్టారమ్మా ఇప్పుడు?
ఇప్పుడు నాలుగు లక్షలు దాటిందండి.
సిరి హాస్పిటల్ ఎంత అయింది?
సిరి హాస్పిటల్లో తొంభై వేలు అయినాయి, తొంభై వేలు అయినాయి సిరి హాస్పిటల్లో.
ఇక్కడే.
కానీ తగ్గించమన్నామా తగ్గించలేదు. అయినా ఆమె ఎందుకు ఇచ్చింది డబ్బులు? మాకు అదే కావాలి.
ఆమె తప్పు లేదంటున్నాను చెప్పు.
ఆపరేషన్లు అయితే ఏ తేడా లేదు అంటున్నారు. మరి నీరు ఎందుకు వచ్చింది? ఆ ఇన్ఫెక్షన్ వల్లే వచ్చింది అంటున్నారు. ఎక్కడ తీసుకెళ్ళినా మరి మా అమ్మకి తగ్గి అసలు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
Okay okay.